వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు పారవోలు గ్రామ పంచాయతీలో ఈరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషములకు వెంకటగిరి రూరల్ ఎంపీపీ తనూజ శివారెడ్డి మరియు మాజీ ఎంపీటీసీ తోట రామచంద్రయ్య ఎంపీడీవో ఆధ్వర్యంలో వికలాంగులకు పెన్షన్ అందజేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ నెల్లూరు అమ్ములు, కాంపాళ్యం వీరస్వామి, తోట గోపి, గ్రామ సచివాలయ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
కార్యక్రమానికి విచ్చేసాము. ఇంకా ఇక్కడికి విచ్చేసిన గ్రామస్తులకి, మా సచివాలయం సిబ్బందికి, మా మండల అభివృద్ధి అధికారి గారికి అందరికీ కూడా నా నమస్కారాలు. మనము గతంలో చెప్పిన విధంగా పెన్షన్స్ అనేటివి ఏవి రద్దు ఎవరికి కూడా రద్దు అవ్వలేదు. మండలం మొత్తం మీద ఓఏపీకి ఫార్టీ వన్ పెన్షన్స్ కన్వర్ట్ అయ్యాలి కన్వర్ట్ అయ్యాయి. క్యాన్సిలేషన్ నూట యాభై నాలుగు, నూట ముప్పై నాలుగు, నూట పదమూడు, మొత్తము నూట యాభై నాలుగు పెన్షన్స్ మండలం మొత్తం మీద అందరికీ కూడా ఇవ్వడం జరిగింది యథావిధిగా. ఎవరు కూడా అపోహలు పెట్టుకోకుండా గతంలో జరిగినట్టే పెన్షన్లు కూడా ఎవరికి కూడా రద్దవ్వకుండా ప్రభుత్వము అందరికీ ఇవ్వవలసిన పెన్షన్స్ని వాళ్ళ వాళ్ళ ఖాతాలో ఈ వాళ్ళ మొదటి పంచాయతీలు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు సూచనల మేరకు ప్రతి నెల కూడా ఈ నూట యాభై నాలుగు పెన్షన్స్ ప్రతి నెల కూడా అందరికీ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఎవరికి కూడా రద్దవ్వలేదు. మీరు ఎవరు కూడా ఆందోళన పడవద్దు. గతంలో వచ్చిన విధంగానే అందరికీ కూడా ఆరు వేలు రావాల్సిన వాళ్ళకి ఆరు వేలు, నాలుగు వేలు రావాల్సిన వాళ్ళకి నాలుగు వేలు పెన్షన్స్ యథావిధిగా కొనసాగుతాయని తెలియజేస్తున్నాను.
అవా నీళ్ళు కాల్సిన పిల్లకాయలు రమ్మను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.